శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చూస్తున్నది శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారండి. చూడడానికి చాలా పెద్ద టెంపుల్. అమ్మ దగ్గరికి వెళ్తున్నామంటే అందరికీ ఆనందమే కదా. అవి వైబ్రేషన్సే వేరుగా ఉంటాయి. ఇది లోపల ధ్వజస్తంభము. లైన్లో వెళ్తూ ఉంటే మనకి దారిలోనే కనిపిస్తుందండి. చాలా పెద్ద టెంపుల్ ఇది. చూడడానికి చాలా టైం పడుతుంది. ఓపిక్గా అన్నీ చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీరు స్వయంగా దర్శించిన ఫీలింగ్ అయితే వస్తుందని నా అభిప్రాయం అండి. ఇది ధ్వజస్తంభము. మొత్తం రాతి కట్టడంతో అమ్మవారి వాహనం సింహవాహనం కదా. ఇది మెయిన్ టెంపుల్. Not allowed కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. అమ్మవారిని డైరెక్ట్గా కూడా చూడకూడదు అని ఇక్కడ చాలామంది అంటుంటారు. ఎందుకంటే చాలా పవర్ఫుల్ శక్తి పీఠం కదండి ఇది జోగులాంబ. మొత్తం రాతి కట్టడము, విశాలమైన ప్రదేశము. మనకి అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ అన్నా పడుతుందండి. పురాతనమైనది కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉందంటే చాలా గ్రేట్ అసలు కట్టే విధానం కానీ అది కానీ. ఇలా దారిలో పెడుతుంటే అమ్మవారి చీరలు కూడా మనకి ప్రసాదాలు, రక్ష కంకణాలు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారండి. మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇలా ఇవి కంకణాలు అన్నమాట, చేతికి కట్టుకునేవి, కుంకుమ, ప్రసాదాలు, చీరలు. ఇలా మొత్తం అయిపోయాక దీపాలు వెలిగించుకొని మనం ఇలా ఒకసారి మళ్ళీ అమ్మవారిని దర్శించుకొని పునర్దర్శన ప్రాప్తిరస్తు అని వెళ్ళాలి. ఏ టెంపుల్కి వెళ్ళినా పునర్దర్శన ప్రాప్తిరస్తు అనుకోవాలి. మేము వెళ్ళింది పౌర్ణమి కాబట్టి ఇంకా మాకు మూన్ కూడా కనిపిస్తుంది. ఇందులో చాలా శివాలయాలు ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఆ శివాలయాల ప్రత్యేకత ఏంటో తెలుస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? ఒక్క బ్రహ్మసూత్ర శివలింగం చూస్తేనే మన అదృష్టం పండింది అంటారు. కానీ ఇక్కడ ప్రతి శివలింగము బ్రహ్మసూత్రంతో కూడుకున్నదే అండి. నవబ్రహ్మ దేవాలయానికి దారి ఇలా లోపలికి వెళ్తే మనకి నవబ్రహ్మ ఆలయం కనిపిస్తుంది. చూడండి, అక్కడక్కడ కొంచెం శిథిలమైనా కూడా చాలా పురాతన కట్టడము. ఇది శివుడి వాహనమైన నంది. చెప్పాను కదా, ఇక్కడ చాలా ఉంటాయి. శ్రీచక్రంతో కూడినది. పైన చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. ఏ దేవుడికి అయినా ముందు వాహనం ఉంటుంది కదా. ఇది మరకతమణి అంటే మనకి గ్రీన్ కలర్లో శివలింగం కనిపిస్తుందండి. చాలా పవర్ఫుల్. ఇలాంటివి దర్శించుకోవడము మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి ఇవి. ఇది కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం అండి. కంచికి కాదు, ఇందులోనే ఉందన్నమాట. ఇందులో ఏకాంబరేశ్వర స్వామి, అమ్మవారు స్వామివారు ఎదురెదురుగా ఉంటారు ఇందులో. ఇక్కడ మళ్ళీ బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉందండి. ఇది అమ్మవారు.
అలాగే వీరభద్రుడు, ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి. మీరు ఒక్కొక్కటిగా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇక్కడ మనకు తిరుమలలో ఇల్లు ఎలా కట్టుకుంటారో రాళ్ల మీద రాళ్ళు పెట్టి ఇక్కడ కూడా అలాగే కట్టుకుంటున్నారండి భక్తులు. ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఏ దేవాలయంలో ఏముంటుందో తెలియదు, ఏ పవర్ ఉంటుందో తెలియదు. సో అన్నీ అందుకే దర్శిస్తూ ఉంటారు. చూడండి, ఇది బ్రహ్మసూత్రంతో కూడుకున్న లింగం. అసలు మామూలుగా ఒక్క లింగం కూడా మనకి దర్శనం ఇయ్యదండి, ప్రతిదీ బ్రహ్మసూత్రంతో కూడుకున్నది. అది ఎలా గుర్తించాలి అంటే లింగం మీద ఇలా మనకి గీతలు ఉంటే అది బ్రహ్మసూత్రము అని అర్థము. చాలా అదృష్టం ఉంటే కానీ ఇలాంటివి మనము దర్శించుకోలేము. అలాంటిది ఈ టెంపుల్లో ప్రతిదీ బ్రహ్మసూత్ర లింగమేనండి. చూడండి, ఓం నమః శివాయ. అమ్మవారు, స్వామివారు, శక్తిపీఠము అన్నీ కలిపి ఒక్క దగ్గరగా ఉండడము, ఒక్కటిగా చూడడము, అసలైతే మాకెంత ఆనందం వేసిందో చెప్పలేం మాటల్లో. చూడండి, అసలు ప్రతిదీ మీరు నమ్మలేని నిజాలు అంటే ఇది ఒకటి. ఇది ఒక్కసారి వెళ్తే తనివి తీరదండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే టెంపుల్. వెళ్ళలేని వాళ్ళు ఏం బాధపడకుండా ఇలా చూసుకొని దండం పెట్టుకొని తృప్తి పొందొచ్చు. వెళ్ళగలిగిన వాళ్ళు వీడియోలు చూసి ఎక్కడ ఏమున్నాయని తెలుసుకొని వెళ్తే ఇంకా పూర్తిగా చూసి వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా గణపతి స్వామివార్లు, ఇది బాలబ్రహ్మేంద్ర స్వామిది. చాలా చిన్నగా ఉంటుంది లోపల లింగము. అది చూడండి, చాలా చిన్న శివలింగం ఇది. మనకు శివుడు ఇంత చిన్నగా కనిపించడము ఇక్కడే మాత్రమే కనిపిస్తుంది. లింగాన్ని ఎప్పుడు దర్శించుకోవాలి అనుకున్నా కూడా మనం స్వామివారికి చెప్పే కోరిక ఆయన వాహనమైన నందీశ్వరుడికి చెవిలో చెప్పాలండి. ఇది వీరభద్రేంద్ర స్వామి. ఇక్కడ నవగ్రహాలు వాహనాలతో ఉండడం ఇంకొక ప్రత్యేకత. మామూలుగా టెంపుల్లో నవగ్రహాలు ఉంటాయి, కానీ ఇక్కడ ప్రతి నవగ్రహానికి వాహనంతో కూడుకొని ఉన్నదండి.
ఇందులో ఓన్లీ మనకి శివుడే కాకుండా వెంకటేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి, శివకేశవుల అభేదమైన టెంపుల్ లాగా అనిపిస్తుందండి. ఇందులో మనకి చూడడానికి చెప్తున్నాను కదా, మీరు ఓపిక్గా తీరుబడిగా తొందర లేకుండా 2-3 అవర్స్ స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా చూసారా, ఇది ఏంటి అంటే మనకి నదికి వెళ్ళే దారిలో మెట్ల దగ్గర కూడా ఇలా శివలింగం ఉందండి. ఇది కూడా మళ్ళీ మామూలు శివలింగం కాకుండా బ్రహ్మసూత్రంతో కూడుకున్న శివలింగం. మేము వెళ్ళేసరికి అవన్నీ దర్శించుకునేసరికి చీకటి అయింది కాబట్టి ఈ నదిని మేము అంతగా చూపించలేకపోతున్నాము. చూడండి వాటరు ఎంత స్వచ్ఛగా ఉన్నాయో. దీంట్లో బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. ఇది నైట్ వ్యూ. మనకి చాలా దగ్గరలో ఉన్న టెంపుల్లో శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటండి.